చాలా బాగుంది. ఎవరు ఇంకా లైవ్ లోకి రాలేదు. బీచుపల్లి టెంపుల్ అండి ఇది. ఆంజనేయ స్వామి ఇక్కడ ఉంటారు.
కొంచెం ముందరకు వా.
చేపలు పట్టు లైవ్. ఇదిగోండి ఇక్కడ ఆంజనేయ స్వామి ఇవన్నీ తాయెత్తులు ఇవన్నీ అమ్ముతారు.
Paytm payment of thirty rupees.
ఇదిగోండి పది రూపాయలు, ట్వంటీ రూపీస్, థర్టీ రూపీస్ ఇలా అన్నీ దొరుకుతాయి. ఇక్కడ వాళ్ళే కడతారనమాట చేతికి. ఇదిగోండి ఇది టెంపుల్. ఒక్కరు కూడా రాలేదు లైన్లో.
టికెట్ కౌంటర్ అవతల ఉంది, ఫ్రీ లైన్.
ఒక రెండు నిమిషాలు. ఓకే. బీచుపల్లి టెంపుల్ అండి ఇది. ఇదిగోండి ఇలా ఉంటుంది బీచుపల్లి టెంపుల్ అండి ఇది.
పబ్లిక్ కార్తీక మాసం కదండి, చాలా మంది వచ్చారు. ఇక్కడ రూమ్స్ కూడా ఉంటాయి. పెళ్ళిళ్ళు జరుగుతున్నా, రథాలు జరుగుతున్నా. ఇక్కడ ఇదిగోండి, మీకు కనిపిస్తుందా? రథాలు జరుగుతున్నా ఇక్కడ రూమ్లు ఉంటాయన్నమాట. ఇక్కడ రూమ్లో తీసుకొని ఇక్కడ రూమ్లలో కూడా ఉంటారన్నమాట. ఈరోజు కూడా పెళ్ళిళ్ళు జరిగాయండి ఇక్కడ, చాలానే జరిగాయి పెళ్ళిళ్ళు. ఇంకోండి టెంపుల్ అన్నమాట ఇది. టెంపుల్ చుట్టూ ఇలా ఉంటుందన్నమాట. ఆంజనేయ స్వామి భక్తులు ఎక్కువగా వస్తారండి ఇక్కడికి. ఇంకోండి ఇక్కడ నది అక్కడ ఉంటుందండి, నది కూడా ఉంటుంది. ఇప్పుడు మనం నది దగ్గరికి వెళ్దాము. మీకు ఆల్రెడీ నేను బీచుపల్లి టెంపుల్ పెట్టానండి. బీచుపల్లి చాలా పవర్ఫుల్ అన్నమాట ఆంజనేయ స్వామి. ఇదిగోండి ఇక్కడ ఆంజనేయ స్వామివి అన్నీ ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఇంకోండి అన్నీ ఇక్కడ.
చూపియాలా? గద
<laughs> ఇదిగోండి గద, చిన్న గద, ఆంజనేయ స్వామి గద.
గద ఒకటి.
ఇదిగోండి ఇలాగో ఇలా అమ్ముతూ ఉంటారు ఇక్కడ.
ఇది ఇట్లా తాడు,
తాడు అన్ని రకాలు దొరుకుతాయండి ఇక్కడ. చాలా మంది ఇంగో బిళ్ళలు ఇలా కూడా దొరుకుతాయండి.
బిళ్ళలు, తాయితలు.
తాయెత్తులు, ఆంజనేయ స్వామి తాయెత్తు అని.
పిల్లలు వండిపోతారు కదా చిన్నపిల్లలు, ఇది వేస్తే ఏం కాదు, దేవుని దగ్గర పెట్టి వేస్తారు.
ఆ అదే అదే అదే. ఆహా, చూ విన్నారా అండి? అలా అన్నమాట. మా వాళ్ళు ఎక్కడున్నారు? ఎక్కడున్నారు మా వాళ్ళు? ఇంకో టెంపుల్ ఇప్పుడు బయటికి వెళ్దాము. ఇంకోండి ఇది టెంపుల్, బయటికి ఇలా వెళ్ళొచ్చు. ఇంకోండి పాదాలు, స్వామివారి పాదాలా ఇవి?
సీతారామ
సీతారామస్వామి పాదాలు. ఇంకోండి.
ఏమనంటే ఇప్పుడు శని పోతుంది, శని గ్రహాలు వెళ్ళిపోతాయి మనిషి లోపల ఉంది ఇట్లా నమ్మకం అది.
అదే అదే అదే.
పాదం కింద మొక్కితే మన శనిగ్రహాలు పోతాయి,
చూడండి సీతారాముల స్వామి పాదాలంట. వీటిని మొక్కితే చాలా మంచిది, మనలో ఉన్న శని గ్రహాలు ఏమన్నా ఉన్నా పోతాయి అని చెప్తున్నారు ఇక్కడ.
నమ్మకం.
నమ్మకం, చాలా మంది నమ్ముతారండి. వీటిని వచ్చి ఇలా ఆ స్టిక్తోనే ఇలా ఇంకో రాముల వారి దయ మన పైన ఉండాలనేసి ఇలా చేస్తున్నారు. ఇంకోండి కార్తీక మాసం కదండి.
దీపాలు ఇలా. వెళ్దామా నది దగ్గరికి? ఇదిగోండి గజస్తంభం ఇది. ఇక్కడనే టెంకాయలు అన్నీ కొడతారండి. ఇదిగోండి కనిపిస్తుందా అండి క్లియర్గా మీకు? కార్తీక మాసం కదండి, అందరూ ఇలా దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. గజస్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తున్నారు, మంచిది కార్తీక మాసం అనేసి. ఇదిగోండి ఇక్కడ మనకు దీపాలు కూడా ఇలా దొరుకుతాయి. మనం నది దగ్గర వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులండి ఇవి. ఓన్లీ ఆయిల్ లేకుండా ఉన్నాయి ఇవన్నీ. మనకు ఆయిల్ కావాలి ఆవు నెయ్యి అంటే ఇలా ఇలా అమ్ముతారు. ఇంకోండి షాప్ ఇది. ఉట్టి దీపాలు, ఉట్టివి మట్టి ప్రమిదలు అక్కడ ఉంటాయి. ఇక్కడనేమో నూనె లేకుండా ఉట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇవి. నూనె ఆవు నెయ్యితో కావాలంటే ఇలా కూడా అమ్ముతారు మనకు. ఇక్కడైనా వెలిగించవచ్చు, లేకపోతే నది దగ్గరైనా వెలిగించవచ్చండి. దొంగలు ఉన్నారు జాగ్రత్త అని బోర్డులు కూడా పెట్టారు ఇక్కడ. ఇంకోండి టెంపుల్ ఇంకా చాలా డెవలప్ అవుతుంది ఇక్కడ మొత్తము. టెన్ ఇయర్స్ బ్యాక్ ఇలా లేదండి టెంపుల్, చాలా డెవలప్ అయింది అప్పటికి ఇప్పటికి కంపేర్ చేసుకుంటే. ఇదిగోండి మనం నది దగ్గరికి వెళ్దామా అండి ఇప్పుడు. ఇదిగోండి టెంపుల్ బయటికి మనం వెళ్తున్నాం ఇప్పుడు. ఇదిగోండి టెంపుల్ ఇదన్నమాట, లోపల వెళ్దాం. ఇక్కడ నది, ఇక్కడ బీచ్పల్లిలో కూడా అదేమంటారు జాతర జరుగుతుందండి. అప్పుడు కూడా అందరూ దాసంగం అని అంటారు కదండి, అంటే దేవుని దగ్గరకు వచ్చి వంటలు ఇక్కడే వండుతారనమాట. వంటలు ఇక్కడే వండి స్వామివారికి ప్రసాదం పెట్టేసి మళ్ళీ అందరూ వాళ్ళ బంధువులంతా వచ్చేసి ఇక్కడ భోంచేసుకొని వెళ్తారండి. దాన్ని దాసంగం అంటారు. బీచ్పల్లిలో అది కూడా చేస్తారండి. ఇంకో టెంపుల్ ఇది.
చాలా వెహికల్స్ వస్తూనే ఉన్నాయి. కార్తీక మాసం కదండి, అందుకే <coughs> బస్సులు వెహికల్స్ ఎక్కువగా వస్తూ ఉన్నాయి. మనం ఇప్పుడు నది దగ్గరికి వెళ్ళేసి ఆడ దీపాలు వదిలేసి వెళ్దామండి మనం కూడా. కార్తీక మాసం కదా, ఎలాగో ఇంత దూరం వచ్చాము. స్వా ఇక్కడున్న ఆంజనేయ స్వామి చాలా చాలా పవర్ఫుల్ అండి. స్వామివారిని మొక్కుతే ఏదైనా సరే జరిగిపోతుంది అంటారు, అంత పవర్ఫుల్ అన్నమాట స్వామివారు. ఇంకోండి అక్కడ ఎంట్రన్స్ అదే అన్నమాట. అక్కడి నుంచి లోపలికి ఇలా రావచ్చు. మీకు నది దగ్గరికి తీసుకెళ్తానండి ఇప్పుడు. అక్కడ వెళ్దాము, నది దగ్గరికి వెళ్దామా అండి మనం ఇప్పుడు. దీపాలు అక్కడే తీసు ఇక్కడ హోటల్స్ కూడా వచ్చినాయండి ఇప్పుడు. ఇంతకుముందు హోటల్స్ లేవన్నమాట, ఇప్పుడు చాలా హోటల్స్ ఇక్కడ కూడా వచ్చేసి. ఇక్కడ సత్రాలు కూడా ఉన్నాయండి, ఆర్యవైశ్యులది, బ్రాహ్మణ్స్ది. ఇగోండి సత్రాలు ఇవి. వచ్చిన వాళ్ళకి ఇక్కడ రూమ్స్ కూడా, రూమ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి.
ఇక్కడ చాలా వరకు పెళ్ళిళ్ళు.
ఇదిగోండి టీటీడీ కళ్యాణ మండపం అండి. ఇదిగోండి ఇక్కడ ఇది, ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చాలా జరుగుతాయండి ఇక్కడ బీచ్పల్లిలో. ఇదిగోండి కనిపిస్తుందా, ఇదేనండి టీటీడీ కళ్యాణ మండపం అది.
ఇక్కడ ఫంక్షన్ హాల్ కూడా ఉన్నాయండి. ఒకవేళ ఫంక్షన్కి ఎక్కువ వస్తారు రిలేటివ్స్ అంటే ఇక్కడ మంచి ఏసీ ఫంక్షన్ హాల్స్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి, A C non A C function hall కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ సరస్వతి టెంపుల్ కూడా ఉందండి. సరస్వతి టెంపుల్ అక్షరాభ్యాసం కూడా చేయిస్తూ ఉంటారు ఇక్కడ చాలా మంది. ఫంక్షన్ హాల్స్ అక్కడ ఉన్నాయి చూడండి, అవన్నీ ఫంక్షన్ హాల్స్ అన్నమాట.
సరే.
చూడండి, ఇక్కడ నది దగ్గర దీపాలు ఎవరైనా వదలాలనుకుంటే ఇక్కడ శివ, అక్కడ శివుడు వాళ్ళు కూడా దేవుళ్ళు ఉన్నారండి అక్కడ. ఇదిగోండి ఫంక్షన్లు పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా చాలా మంది. ఇదిగోండి నది బీచుపల్లి, చాలా రష్ ఉందండి ఇక్కడ కూడా. ఇదిగోండి ఇదే కృష్ణా నది. ఇక్కడ పిండ ప్రదానాలు కూడా చేస్తూ ఉంటారండి, ఎక్కువ చాలా పిండ ప్రదానాలు కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ రోడ్డుకే ఉందండి నది. ఇప్పుడు మనకు ఇది ఫ్లై పైన అన్నమాట, వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ సరస్వతి అమ్మవారు ఇక్కడ ఉన్నారు లోపల అన్నమాట. చాలా ఫేమస్ అండి ఇక్కడ పిండ ప్రదానాలు చేయడానికి కూడా చాలా దూరాల నుంచి వస్తారు. మనకు కాశీలో ఎలా చేస్తే ఎలా ఎంత పుణ్యఫలం వస్తుందో ఇక్కడ కూడా చేస్తే పుణ్యఫలం వస్తుందనేసి చెప్తారండి. ఈ చెట్టుకు కూడా ఒక హిస్టరీ ఉందండి, నేను నెక్స్ట్ షార్ట్ వీడియో షార్ట్లో కూడా చెప్తా మీకు. ఈ చెట్టుకు చాలా హిస్టరీ ఉందండి. ఇక్కడ ఋషులు తపస్సు చేసి చేసి అలాగే అయిపోతే వాళ్ళ మీద చెట్లు వచ్చాయి అని చెప్తారు. హిస్టరీ ఉందండి దీనికి కూడా. బీచుపల్లి తుంగభద్ర కదా, సారీ సారీ కృష్ణా నది, కృష్ణమ్మ. కృష్ణమ్మ చూడండి ఎంత బాగా పరవళ్ళు దొక్కుతుందో కృష్ణమ్మ. పదండి మనం దీపాలు వదులుదాం.
ఇదిగోండి కృష్ణమ్మ దగ్గరికి వెళ్తున్నాం మనం. రారా?
టైం అవుతుంది.
ఇదిగోండి బీచ్పల్లిలో ఉన్నాం మనము. కృష్ణమ్మ దగ్గరికి వచ్చాం మనము. దీపాలు రాజు అక్కడ దీపాలు. ఇంకోండి పబ్లిక్ చాలా, ఇంకా ఈరోజు తక్కువ ఉన్నారండి, లేకపోతే ఇంకా పబ్లిక్ ఎక్కువగా ఉంటారు. ఇంగో చెరుకు రసాలు. ఇంకోండి మనం నీళ్ళల్లో దీపాలు వదలాలంటే ఇట్లా అరటి డొప్పలు ఇవన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. ఇంకోండి ఇలా దీపాలు, టెంకాయలు, మట్టి దీపాలు, అరటి డొప్పలు ఇలా దీంట్లో పెట్టేసి దీపం వదలొచ్చండి. ఇలా కూడా అమ్ముతున్నారు. ఇంకోండి నాగ ప్రతిమలు ప్రతిమలు ఉన్నాయి చూడండి ఇక్కడ. చాలా హిస్టరీ ఉందండి. ఇంకో గజస్తంభము.
నీ కాడు ప్లేట్ మంచాలు.
ఇంగోండి చెట్టు ఇక్కడ. ఈ చెట్టు రథము జరిగితే కూడా అండి, రథం జరుగుతుంది కదండి, రథం కూడా ఇక్కడ వరకు వచ్చి వెళ్తుంది అనమాట.
అక్కడ పోతాడు. ఇట్లా ఇట్లా ఉందా? ఇలా కొట్టే
మ్యాచ్ బాక్స్ ఏముంది అక్కడ, దీపం తెచ్చావా?
నీళ్ళు తిరిగినాయి.
దా రండి మనం కూడా దీపం వదులుదాము. నరసింహస్వామి విగ్రహము, గరుడ పక్షి కనిపిస్తున్నారండి. నరసింహస్వామి, గరుడ పక్షి. దా ఇదిగోండి ఎక్కడ చూసినా దీపాలు అమ్ముతూనే ఉన్నారు, అరటి డొప్పలు. రా. బీచ్పల్లి టెంపుల్లో ఉన్నామండి మనము. కృష్ణమ్మ చూడండి నిండుగా వారుతుంది కృష్ణమ్మ. చాలా జాగ్రత్తగా ఉండాలండి మొత్తం.
జారుతున్నాను.
ఉమ్, బండలు కూడా జారుతూ ఉన్నాయి.
అన్నా
గట్టిగా ఇదే సాంబ్రాణి.
చెప్పేసి లైవ్ ఎక్కడి నుంచి?
బీచుపల్లి బీచుపల్లి టెంపుల్ అండి, కృష్ణమ్మ దగ్గర.
జోగులాంబ.
ఉమ్, ఈజీ అవుతుంది రాజు.
నాన్న అరే ఆగరా, దానిలో డబ్బులు ఏం పెట్టలేదు కదా.
ఇదిగోండి కృష్ణమ్మ, ఇప్పుడే దీపం వదిలాము. అదిగో అక్కడ వెలుగుతూ ఉంది చూడండి దీపము. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో దీపాలు వదిలితే. సరే అండి పదండి, మనకి లేట్ అయిపోతుంది, వెళ్దాం. సండే కదండి, అందుకు కొంచెం పబ్లిక్ బాగానే బాగానే ఉన్నారు. అందులో కార్తీక మాసం అయిపోతుంది కదా. లేదు లేదండి, విజయవాడ కాదండి, బీచుపల్లి. బీచుపల్లిలో ఉన్నాం మనము. బీచుపల్లి అండి, బీచుపల్లి. బీచుపల్లి కూడా చాలా హిస్టరీ, I mean ఇక్కడ పిండ ప్రదానాలు కూడా చాలా జరుగుతాయండి. ఇప్పుడు కాశీలో ఎలా ఫేమస్ బీచుపల్లి టెంపుల్ కూడా అలానేనండి. లేదు లేదండి, బీచుపల్లిది. ఇంకోండి కృష్ణమ్మ ఎంత నిండుగా ఉందో కృష్ణమ్మ. ఇంకోండి ఇలా అమ్ముతూ ఉన్నారు. ఇట్లా అరటి డొప్పలు కూడా అమ్ముతున్నారండి చాలా. ఇంకోండి చెరుకు రసాలు. లోపల సరస్వతి అమ్మవారు ఉంటారండి. ఇక్కడ అక్షరాభ్యాసం కూడా జరుగుతూ చాలా జరుగుతాయండి. ఇంగో ఇదిగోండి కృష్ణమ్మ ఎంత నిండుగా ఉంది కదండి. అదే అంటారు కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతుంది అని, సేమ్ అలానే నిండుగా పారుతుంది కృష్ణమ్మ కూడా. చాలా హ్యాపీగా ఉందండి కార్తీక మాసంలో దీపం వదిలినందుకు కూడా. ఇంకోండి టెంపుల్, ఇక్కడ స్వామివారు, ఆంజనేయ స్వామి, ఇంకా సరస్వతి అమ్మవారు, హయగ్రీవ హయగ్రీవ టెంపుల్ అవన్నీ ఉంటాయండి ఇక్కడ ఇటు సైడ్ లోపల.
నేను చూస్తామా పెట్టు.
ఏం ఉండనీలే.
మ్యానుఫ్యాక్చర్ డేట్ కూడా తెలియదు అమ్మ సార్, ఏం చదువుతావు గాడి చదువుతా పడేసినావా?
సరస్వతి అమ్మవారు, హయగ్రీవ స్వామివారు, సీతారాములు, ఆంజనేయ స్వామి. ఇక్కడ లో పెళ్ళిళ్ళు, అక్షరాభ్యాసాలు, అన్నప్రాసన ఇవన్నీ చాలా ఫేమస్ అండి ఇక్కడ. ఇదిగోండి అక్కడ టెంట్లు కనిపిస్తున్నాయండి మీకు. అక్కడ పెళ్ళిళ్ళు ఎక్కువగా జరుగుతుంటాయి. ఇదిగోండి టెంట్లు కనిపిస్తున్నాయి కదా అక్కడ. ఇదండి బీచుపల్లి టెంపుల్. కార్తీక మాసం కదండి, అందుకే పబ్లిక్ కూడా చాలానే ఉన్నారు. ఇంకో చూడండి కోతులు ఎలా ఉన్నాయో. ఇదిగోండి స్వామివారు బీచుపల్లి ఆంజనేయ స్వామి. చాలా పవర్ఫుల్ స్వామి అండి ఇక్కడ ఆంజనేయ స్వామి మాత్రం. ఓకే అండి, ట్వంటీ సిక్స్ మినిట్స్ అయిందా? ఇది హైవే అండి, బెంగళూరు నుంచి బెంగళూరుకి వెళ్ళే హైవే. మనం హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే హైవే అండి. ఇక్కడ రోడ్డుకే ఉంటుంది టెంపుల్ కూడా. చాలా ఇంకోండి ఇది బెంగళూరు, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే హైవే అండి ఇది. ఈ రోడ్డుకే ఉంటుంది బీచుపల్లి టెంపుల్. ఇంకోండి ఇట్లా ఈ హైవే మించి ఇట్లా టెంపుల్. మనం ఇందాక నీళ్ళల్లో దీపాలు వదిలాం కదండి, ఇక్కడ నుంచి చూస్తే కనిపిస్తుంది మీకు అది కూడా. ఇదిగోండి ఇది మొత్తం టెంపుల్ సరౌండింగ్ ఇదంతా. ఇంకోండి టెంపుల్.
ఇగోండి వాటర్ కనిపిస్తున్నాయండి మీకు. కార్తీక మాసం కదండి, అందుకే రష్ బాగానే ఉన్నారు. ఇంకా తక్కువ ఉన్నారు, లేకపోతే ఇంకా చాలా పబ్లిక్ ఎక్కువగా ఉండేది. ఓకే ఓకే అండి, అందరికీ బాయ్ అండి. లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ thank you, thank you so much. చూసారు కదండి బీచుపల్లి టెంపుల్. ఓకేనా అండి, అందరికీ బాయ్.